అండి అందరికీ welcome to my channel. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఈ వీడియో తీయడానికి ఈ రోజు యూట్యూబ్ లో ఒక వీడియో పెట్టాలి అని అనుకున్నాను. ఏంటంటే నేను నేను ఒక వీడియో చూసానండి. ఆ వీడియో ఫేస్బుక్ లో చూశాను. ఒక కొడుకు తల్లిని తండ్రిని, వాళ్ళు కొంచెం పెద్ద ఏజ్ లో ఉన్నారు, వాళ్ళని కొడతా ఉంటే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. నిజం చెప్పాలంటే ఎవరు కూడా అలా తల్లిదండ్రులను కొట్టకండి. చాలా మంది అమ్మా నాన్న లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ అనేది ఉన్న వాళ్ళకి తెలియదు అంటారు. కానీ తెలుసుకోండి, ఎందుకంటే మనము జన్మనిచ్చిన అమ్మా నాన్నని మనం కొట్టకూడదు. ఎందుకంటే వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ట్రై చేయాలి, కానీ అలా కొట్టకండి. మెయిన్ ఏంటంటే నా నేనైతే ఆ వీడియో చూడగానే అసలు ఏడ్చాను అనుకోండి. నిజం చెప్తున్నాను రవి, ఆ వీడియో చూడగానే నాకు మస్తు ఏడుపు వచ్చింది. అలా ఎవరు కూడా అసలు చేయకూడదు నా దేవుడు మొక్కుకుంటున్నాను. ఏంటంటే అమ్మా నాన్న అనే వాళ్ళు, మనం అమ్మ నాన్న లేనప్పుడే మనకు వాళ్ళ విలువ తెలుస్తుంది అంటారు. మనకి ఫస్ట్ నుంచి అయినా అమ్మ నాన్న ఉన్నప్పుడు మనకి ఎవరికి కూడా కష్టం విలువ అనేది తెలియదు. వాళ్ళు లేనప్పుడే ఆ కష్టం విలువ ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఆయనకి అమ్మ నాన్న గురించి ఏం తెలియక ఒక్కటే కొడతా ఉన్నాడు. చాలా బాధ అనిపించింది నాకైతే. నేనైతే మా అమ్మ మా నాన్న అయితే చాలా బాగా చూసుకుంటాను. మా అమ్మ మా నాన్న కాదండి, మా అత్త మామలు కూడా అలాగే చూసుకుంటాను. ఎందుకంటే నాకు వాళ్ళిద్దరూ మా అమ్మ మా నాన్న మా అత్త మామ సమానమే అనుకుంటాను. నాకు వాళ్ళు నిజం చెప్పాలంటే నా పెళ్ళి నేను ఇయర్స్ అయినా ఇట్లా మటుకు నేను మా అత్తగారి ఇంట్లో అడుగు పెట్టలేదు, మాట్లాడలేదు. కానీ వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు, వాళ్ళు ఎప్పుడైనా చేతగానప్పుడు అయితే కన్ఫామ్ గా చూసుకుంటాను. ఎందుకంటే తల్లిదండ్రులు మనకు ఉన్నారంటేనే చెప్పుకోవడానికి చాలా గొప్పగా ఉంటది. ఎందుకంటే మనము పెళ్లి చేసుకుని ఈరోజు సంతోషంగా ఉంటున్నామంటే కారణం మన అత్త మామ, మన అమ్మ నాన్న. మెయిన్ ఏంటంటే ఆనందంగా మనం హ్యాపీగా ఉండడానికి ఒక చక్కని భర్తని ఇస్తారు కాబట్టి వాళ్ళలోనే మనం చూసుకొని హ్యాపీగా బతికేయచ్చు. అలాంటిది ఆస్తులు అంతస్తులు కాడ ఎప్పుడు అలా చేయకండి. ఎందుకంటే ఆస్తి అంతస్తులు మనకి ఎప్పటికీ ఉండవు. మనకి దేవుడు నాలుగు రెండు చేతులు ఇచ్చాడు, రెండు కాళ్ళు ఇచ్చాడు, కష్టపడి బతకండి అనేసి. అంతేగాని ఆస్తులు అంతస్తులు కాడ అలా కొట్టుకోకండి ఎప్పుడైనా సరే. మెయిన్ అయితే ఈ దునియాలో ఈ ఎవరు కూడా అలా అమ్మ నాన్న కొట్టకూడదు. నాకు మెయిన్ అంటే అదొకటి చాలా అంటే చాలా బాధ అనిపించింది. నీకెలా అనిపించింది రవి ఆ వీడియో చూడగానే? ఏమనిపించింది? బాధ అనిపించింది కదా. చీ పాపం వాడు కనుక నా కళ్ళ ముందు దొరికితే నా సామిరంగా వాడు పోస్ట్ కారం పెట్టేదాన్ని. నిజం ఎవ్వరు అలా చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియో చూస్తూనే ఉండండి, బాగుంటే లైక్ చేయండి. నేను సెకండ్ వీడియో కూడా ఇంకోటి పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్?